ఇస్తున్నాం అని చెప్పి నిన్న చాలా మంది ఫోటోలు పెట్టారు. మన జేఏసీ తరఫున మన జిల్లాలో ఉన్న ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మేడం గారిని అభినందించాలి.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల
ఆల్రెడీ ఒక రకంగా కొద్దిమంది ఒక రకంగా వరకు తీసుకుంటా ఉన్నారు. ఈవెన్ సెల్ఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఎస్పీ జేఏసీకి గౌరవించకపోతే ఎలాగా మీ జిల్లాలో వాడెవడో పాప.
నమస్తే అండి, నా పేరు పరాశరం భాస్కర్ దీక్షిత్, పెదవేగి మండలం కొప్ప గ్రామ సర్పంచ్ని మాట్లాడుతున్నాను.
గుంటూరు జిల్లాలో పీడీ గారు ఆల్రెడీ స్టాఫ్కి షోకాజ్ నోటీసులు జారీ చేశారు.
మరి ఈ రోజున రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడిన ఒక సర్పంచ్ పదవిలో మేము ఉండి మా తోటి సహచరులందరితో ఈ రోజున రోడ్డు మీద పడి ఈ రకంగా ధర్నాలు చేయడం అనేది కడు శోచనీయమైన పరిస్థితి.
విధుల్లో జాయిన్ అవ్వకపోయిన పక్షంలో ముప్పై తారీఖు కల్లా మిమ్మల్ని స్టెప్ అమల్లో ఉన్న సెల్ఫ్ హెచ్ఆర్ నియమ నిబంధనల ప్రకారం మీ మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఆల్రెడీ నోటీసులు ఇష్యూ చేశారు.
మరి మేము ఎవరు రాజకీయ ప్రాబల్యంతో వచ్చిన నామినేట్ పదవులు లేవండి. రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడి ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచ్ పదవుల్లో ఉండి కూడా మా విధుల కోసం, మా నిధుల కోసం ఈ రోజు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చిందని అంటే మరి ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవహరిస్తుంది అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి.
దాన్ని బేస్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో స్టాఫ్కి నోటీసులు రాబోతా ఉన్నాయి. దానికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరూ భయపడక్కర్లేదు.
మీ ద్వారా కూడా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాము.
మూడో అంశం ఏంటంటే, ఈరోజు ఉదయం జస్ట్ ఇప్పుడే మనకి శాలరీ జనరేట్ చేయమని ఒక మెసేజ్ పెట్టారు.
మరి సర్పంచ్ అంటే గ్రామంలో ప్రథమ పౌరుడు. ఏదన్నా సమస్య వచ్చినప్పటికీ, ఏదన్నా అభివృద్ధి చేయాల్సి వచ్చినప్పటికీ కూడా ముందర సంప్రదించే సర్పంచ్ని.
శాలరీ జనరేట్ చేసేటప్పుడు పే ఆర్డర్ జనరేషన్లో ఆప్షన్ మాడ్యూల్ అని ఒక ఒక ఉంటుంది.
మరి ఈ రోజున ఆ పరిస్థితి లేకుండా వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చారు. సర్పంచులకి పంచాయతీ వ్యవస్థకి సమాంతరంగా వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నడుపుతున్నారు.
అంటే ఎవరైనా ఈఓఎల్లోకి వెళ్ళినా లేదంటే గైర్హాజరైనా మనం అక్కడ ఎన్ని రోజులు ఎంటర్ చేసి ఎన్ని ఎన్ని చూసి ఆ శాలరీ డిడక్ట్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది.
ఓకే, అభివృద్ధి అనేది ఎవరైనా చేయొచ్చు, కాకపోతే వాళ్ళ ద్వారా జరిగే అభివృద్ధి ఎటువంటిది కూడా ఎంతో జరుగుతుందో ఏం జరుగుతుందో మనకి ద్వారా తెలుసు.
అందులో ఎవరైతే స్ట్రైక్లోకి వెళ్ళారో ఇండివిజువల్ నేమ్ వైజ్ స్ట్రైక్లోకి వెళ్ళినట్టుగా ఎంటర్ చేసి ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు స్ట్రైక్లో ఉన్నారో చూసి వాళ్ళకి శాలరీ డిడక్ట్ చేయండి.
ఒక పంచాయతీలో కానీ ఒక సర్పంచ్ ద్వారా కానీ ఏ అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే వాళ్ళకి ఏ పథకాలు అందిస్తున్నాం అనేది తెలియకుండా వాలంటీర్ల ద్వారా లేకపోతే సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకెళ్తున్నారు.
స్ట్రైక్లో లేకుండా వర్కింగ్లో ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శాలరీ ఇచ్చి పే ఆర్డర్స్ కూడా ఈరోజు సాయంత్రం వరకు చేసేసి కంప్లీట్ చేయమని గ్రూప్లో మెసేజ్లు వస్తూ ఉన్నాయి మా హెచ్ఆర్ నుంచి.
దాని ద్వారా జరిగే పరిణామాలను కూడా రేపు ఈ ప్రభుత్వం తానే బరాయిస్తుంది. ఎందుకనంటే వాళ్ళకి సరైన ఇది కానీ పథకాలు కానీ దాని ద్వారా వచ్చే లబ్ధులు కానీ వాళ్ళకి చేరట్లేదు. వీళ్ళు ఏదో వాళ్ళ ద్వారా జరిపించేస్తున్న సర్పంచ్ లేకుండా అని చెప్పని అంటున్నారు.
ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలిసిందే.
దాని మూల్యం కూడా ప్రభుత్వమే చెల్లించుకుంటుంది.
మహా అయితే ఏమవ్వదు, స్ట్రైక్లో ఉన్న రోజులు శాలరీ కట్ చేస్తారు, నో వర్క్ నో పే.
మరి ఈ రోజున గ్రామ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల పంచాయతీల్లో రెండు వేల పంచాయతీలు టీడీపీ సానుభూతి పరులు ఉన్నారు అనుకుంటే మిగతా పదివేల పంచాయతీలు అధికార ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారి సానుభూతి పరులే ఉన్నారు.
దానికి కూడా మనం ఫైట్ చేయడానికి ఉంది. మనకి ఎలాగో ముప్పై రోజులు లీవ్ ఉంది. పద్దెనిమిది క్యాజు పన్నెండు క్యాజువల్ లీవ్స్, పద్దెనిమిది జనరల్ లీవ్స్ ఉన్నాయి.
వారు కూడా తమ నిరసనని నివురుగా నిప్పులాగా దాచుకుని ఉన్నారు.
మొత్తం ఈ లీవ్స్ని మనం వాడుకోవచ్చు.
ఇది రాబోయే ఎన్నికల్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా చూపిస్తారు.
మనం స్ట్రైక్లో ఉన్న రోజులు ఆ లీవులుగా భావించమని చెప్పొచ్చు, ఇబ్బంది అయితే లేదు.
మరి దీని అంతటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కడైనా ప్రభుత్వం రావాల్సిన పద్నాలుగు పదిహేను సంఘం నిధులను విడుదల చేసి రేపు భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనే స్పష్టమైన హామీ కనుక ఇవ్వకపోతే ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో గడ్డు రోజులు అని చెప్పి మా సర్పంచుల సంఘం అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
ఇది దాని పర్యవసానం ఇది ఎక్కడి నుంచి అంటే నిన్న డిస్కషన్ జరిగినాయి. ఆ డిస్కషన్స్లో చీఫ్ సెక్రటరీ గారు మన యూనియన్ సిబ్బంది మీద చాలా.